Pawan Kalyan fans ని ఈ మధ్య కాలంలో బాగా సంతోషంగా ఉంచుతున్న డైరెక్టర్ సుజిత్ మాత్రమే. ఓజీ స్టఫ్ తో వారంతా ఫుల్ హ్యాపీ. తాజాగా ఈ సినిమా నుండి ఫ్యాన్స్ కి మరో గిఫ్ట్ అందించాడు సుజిత్.
పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా యువ దర్శకుడు సుజిత్ ఓజీ అనే స్టైలిష్ యాక్షన్ థ్రిల్లర్ తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం సోషల్ మీడియాలో అభిమానులు తమ అభిమాన సెలబ్రిటీల నుండి అప్డేట్ల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ముఖ్యంగా వారు తమ అభిమాన హీరోల తాజా ప్రాజెక్టులకు సంబంధించిన వివరాల కోసం ఎక్కువగా ఆరా తీస్తుంటారు. అలా ఎదురుచూస్తున్న Pawan Kalyan అభిమానులకు దర్శకుడు సుజిత్ ఒక స్పెషల్ గిఫ్ట్ అందించారు. ఇటీవలే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడంతో Pawan Kalyan they call him OG సినిమాపై అందరి దృష్టి సుజిత్పై పడింది. ఇక దర్శకుడు సుజిత్ లేటెస్ట్ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ అప్డేట్లో తను Pawan Kalyan కలిసి ఉన్న ఒక ఫోటో షేర్ చేయగా ఆ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ ఫోటో ఓజీ సెట్స్ నుంచే అని తెలిసిన అభిమానులు క్షణాల్లో వైరల్ చేసేశారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆ ఫోటోల్లో Pawan Kalyan, సుజిత్ ముఖం కనిపించినప్పటికీ పవన్ అభిమానులు మాత్రం ఆ ఫోటోకు ఫిదా అయిపోయారు. స్టార్ హీరోగానే కాకుండా జనసేన పార్టీ అధినేతగా కూడా ప్రజలకు సేవ చేయాలని తపిస్తున్న Pawan Kalyan త్వరలో జరగనున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సన్నాహాల్లో బిజీగా ఉన్నారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆయన తిరిగి సినిమా షూటింగ్లో పాల్గొంటారు. ఓజీ రాక కోసం చిత్ర యూనిట్ సభ్యులు కూడా ఎదురుచూస్తున్నారు. ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాని డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇటీవలే ఓజీ సినిమాని 2024 సెప్టెంబర్ 27న విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. దాంతో Pawan Kalyan అభిమానుల ఆనందానికి అడ్డే లేకుండా పోయింది. ఎందుకంటే 2013లో అత్తారింటికి దారేది సినిమా కూడా అదే రోజున విడుదలై ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇప్పుడు అదే రోజు ఓజీ కూడా విడుదల అవుతూ ఉండటంతో పవర్ స్టార్కు మరో భారీ హిట్ ఖాయమని అభిమానులు నమ్ముతున్నారు.
సీనియర్ కెమెరామ్యాన్ Senthil Kumar కి ఇప్పుడు బ్యాడ్ టైం నడుస్తోంది. సినిమాల పరంగానే కాదు, పర్సనల్ గా కూడా ఆయన జీవితంలో విషాదం చోటు చేసుకుంది.
Triple R cinematographer Senthil Kumar భార్య రూహి సికింద్రాబాద్లో మల్టిపుల్ ఆర్గన్ ఫెయిల్యూర్ కారణంగా మరణించారు. రూహి గత కొన్ని రోజులుగా దీనికోసమే చికిత్స పొందుతున్నారు. సెంథిల్ కుమార్ తన భార్యను దగ్గరుండి చూసుకోవటానికి పని నుండి విరామం తీసుకున్నాడు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో శుక్రవారం ఉదయం 9 గంటలకు రూహి అంత్యక్రియలు జరిగాయి. ఇక రూహి యోగ శిక్షకురాలు. ఈమె నటి అనుష్క శెట్టితో కలిసి పనిచేశారని సమాచారం. భరత్ ఠాకూర్ యోగా క్లాసుల హైదరాబాద్ విభాగానికి కూడా ఆమె సారథ్యం వహించారు. సెంథిల్ కుమార్ రూహి జూన్ 2009లో వివాహం చేసుకున్నారు. ఇన్స్టాగ్రామ్లో రూహీకి 4000 మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టాలో ఆమె బయోలో ఇలా ఉంది: 2003 నుంచి బయో ఎక్స్పోనెంట్, 20 సంవత్సరాల పాటు teacher, celebrity coach, corporate trainer, wellness expert అంటూ తన బయో లిస్ట్ పెద్దగానే ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ రూహీని సొంత చెల్లిగా చూసుకునేవారు. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే రూహి తరచూ తన ఫ్యామిలీతో ఫోటోలు షేర్ చేసుకునేవారు. సెంథిల్ కుమార్ సౌత్ ఇండియాలోని టాప్ సినిమాటోగ్రాఫర్. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళితో ఇంచుమించు అన్ని సినిమాలకు కలిసి పనిచేశారు. Sye, Chatrapathi, Yamadonga, Arundhati, Magadheera, Baahubali the beginning, Baahubali 2, the conclusion, RRR వంటి సంచలన చిత్రాలకు అతడు సినిమాటోగ్రాఫర్.
యంగ్ హీరో Siddhu Jonnalagadda నటిస్తున్న youthful romantic comedy entertainer Tillu Square. ఈ సినిమాలో ముందుగా శ్రీలీల హీరోయిన్ గా చేయాలి. ఆమె ప్లేస్ అనుపమ వచ్చి చేరటం వెనుక పెద్ద కథ నడిచిందట.
టిల్లు ఫస్ట్ పార్ట్లో నేహాశెట్టి హీరోయిన్గా నటించగా రెండో భాగంలో సిద్ధుకి జోడీగా Anupama Parameswaran నటిస్తోంది. నిజానికి అను కంటే ముందుగా మేకర్స్ ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీలీలను తీసుకున్నారు. పెళ్లి సందడి సినిమా తర్వాత తెలుగులో శ్రీలీలకు వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ నుంచి కూడా ఆఫర్లు వచ్చాయి. వాటిలో DJ Tillu 2 ఒకటి. షూటింగ్కి వెళ్ళటమే లేట్ అనుకుంటున్న టైంలో ఏమైందో ఏమో కానీ ఈ బ్యూటీ సినిమా నుంచి తప్పుకుంది. డేట్స్ అడ్జస్ట్ చేయలేకే ఈ నిర్ణయం తీసుకున్నారని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో అనేక మంది హీరోయిన్లు తెర మీదకు వచ్చారు. కానీ చివరకు Anupama Parameswaran ఈ ప్రాజెక్టులోకి వచ్చి చేరింది.
అప్పుడు శ్రీలీల ఎందుకు తప్పుకుందనే విషయం ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత అర్థమైందని సోషల్ మీడియాలో కామెంట్లు కనిపిస్తున్నాయి. వ్యాలంటైన్స్ డే స్పెషల్గా టిల్లు స్క్వేర్ ట్రైలర్ను మేకర్స్ ఆవిష్కరించారు. డీజే టిల్లు కథకు కొనసాగింపుగా వచ్చిన ఈ ట్రైలర్ యూత్ని బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఈ ట్రైలర్లో అందరినీ ఆశ్చర్యపరిచిన అంశం Anupama Parameswaran అనే చెప్పాలి. టిల్లు స్క్వేర్ చిత్రంలో లిల్లీ అనే పాత్రలో అనుపమ కనిపించింది. ఇంతకు ముందెన్నడూ లేని విధంగా ట్రెండీ కాస్ట్యూమ్స్లో హాట్ లుక్తో ఆకర్షించింది. రొమాంటిక్ సీన్స్లో డీజే టిల్లు రాధిక పాత్రను మరిపించింది. నిరభ్యంతరంగా Siddhu Jonnalagadda తో సుదీర్ఘమైన లిప్ లాక్ సన్నివేశంలో నటించి షాక్ ఇచ్చింది. 3.5 నిమిషాల వీడియోలోనే అంత ఉంటే ఇక 2.5 గంటల సినిమాలో ఇంకెన్ని దృశ్యాలు ఉంటాయో ఊహించుకోవచ్చు. లిప్ లాక్స్, రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి కాబట్టి శ్రీలీల ఈ సినిమా నుంచి తప్పుకుని ఉండొచ్చని నెటిజన్లు భావిస్తున్నారు. శ్రీలీల ఇప్పటి వరకు సినిమాలో గ్లామరస్గా కనిపించింది కానీ పెద్దగా ఎక్స్పోజింగ్ చేయలేదు. రొమాంటిక్ సన్నివేశాల్లో యాక్ట్ చేసింది కూడా తక్కువే. కన్నడలో తన డెబ్యూ మూవీ కిస్లో ఓ లిప్ లాక్ సీన్లో నటించింది కానీ తెలుగులో మాత్రం పెదవి పెదవి కలిసే దృశ్యాల్లో కనిపించలేదు. కానీ ఇప్పుడు DJ Tillu 2 సినిమాలో అలాంటి సీన్స్ చాలానే ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కారణం చేతనే శ్రీలీల నో చెప్పి ఉండొచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
మహేష్ రాజమౌళి చిత్రానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఇండస్ట్రీ అంతా షేక్ అయిపోతోంది. తాజాగా ఈ సినిమాకి 2 టైటిల్స్ పరిశీలిస్తున్నట్లు సమాచారం.
తెలుగు చిత్ర స్టామినాను విశ్వవ్యాప్తం చేసిన దర్శకుడు రాజమౌళితో సినిమాలు చేయాలని Tollywood లోని హీరోలందరూ కోరుకుంటారు. ఈ టాప్ డైరెక్టర్ RRR తర్వాత తన కొత్త చిత్రాన్ని సూపర్ స్టార్ Mahesh babu తో చేస్తున్నట్టు చాలా రోజుల క్రితమే వెల్లడించారు. అప్పటి నుంచే ఈ కాంబినేషన్పై అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. ఇక అంచనాలకు అనుగుణంగా ఈ సినిమా కథను తయారు చేసినట్లు తెలిసింది. దీని బాధ్యతను తన తండ్రి విజేంద్ర ప్రసాద్కు అప్పగించడంతో ఆయన చాలా రోజులు ఈ మూవీ కథపై పనిచేశారు. ఈ క్రమంలోనే ఇటీవలే స్క్రిప్టును పూర్తి చేసినట్లు ఆయనే స్వయంగా వెల్లడించారు. హై రేంజ్ కాంబినేషన్ కావడంతో మహేష్ రాజమౌళి ప్రాజెక్టు గురించి ఎన్నో వార్తలు వైరల్ అవుతున్నాయి.
ముఖ్యంగా ఈ మూవీ స్టోరీ ఇదేనంటూ ఇప్పటికే కొన్ని లైన్లు తెరపైకి వచ్చాయి. అయితే ఈ చిత్రం ఫారెస్ట్ అడ్వెంచర్ స్టోరీతో రాబోతుందని రైటర్ విజేంద్ర ప్రసాద్ ఇటీవలే వెల్లడించారు. త్వరలోనే దీన్ని అధికారికంగా మొదలు పెట్టబోతున్నారని కూడా టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా టైటిల్ గురించి కూడా చాలా చర్చలే జరుగుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రానికి రెండు టైటిళ్లలో ఏదో ఒకటి పెట్టాలనుకుంటున్నారట. ఈ మూవీకి మహారాజా, చక్రవర్తి టైటిళ్లను పరిశీలిస్తున్నారట. అన్ని భాషలకు సెట్ అయ్యేలా ఉంటుందన్న కారణంతోనే వీటిలో ఏదో ఒకటి ఫైనల్ చేయనున్నట్లు తెలిసింది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రాబోతుందని సమాచారం. టైటిళ్ల విషయంలో రాజమౌళి రూటే వేరని మనకు తెలిసిందే. సింహాద్రి, బాహుబలి, ట్రిపుల్ ఆర్ వంటి యూనిక్ టైటిల్స్ పెడుతుంటారు. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్, రిచ్ ప్రెజెన్స్ ఉండేలా ఈ సినిమా కోసం ప్రముఖ హాలీవుడ్ స్టూడియోతో చేతులు కలిపేందుకు రాజమౌళి ఎదురుచూస్తున్నట్లు చాలా రోజుల క్రితం వార్తలు వచ్చాయి. తాజాగా ఫేమస్ ఓటీటీ స్ట్రీమింగ్ దిగ్గజం నెట్ఫ్లిక్స్ జక్కన్నకు సహకరించడానికి రెడీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవలే నెట్ఫ్లిక్స్ బృందం రాజమౌళి, మహేష్ను కలిసిందట. ఇదే కనుక నిజమైతే ఈ మూవీకి హాలీవుడ్లో భారీగా మార్కెటింగ్ జరుగుతుంది. రాజమౌళి, Mahesh babu కాంబినేషన్లో రాబోతున్న ఈ చిత్రాన్ని కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఆస్కర్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు.
ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ అనిపించుకోవాలంటే నటన ఒక్కటే సరిపోదు, సరైన ఫిజిక్ మెయింటైన్ చేయాలి. దీనికోసం చాలా రూల్స్, డైట్, వర్కౌట్స్ ఫాలో అవ్వాలి. జాన్వీ సక్సెస్ సీక్రెట్ కూడా ఇదే అట.
అతిలోక సుందరి శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ దేదీప్యమానంగా సాగిపోతున్న సంగతి తెలిసిందే. బాలీవుడ్లో సక్సెస్ అయిన బ్యూటీ టాలీవుడ్లోనూ సత్తా చాటడానికి రెడీ అయ్యింది. దేవరాతో తన బ్రాండ్ ఇమేజ్ని ఇక్కడ వేయబోతోంది. ఆ సినిమా రిలీజ్కి ముందే అమ్మడు కొత్త ప్రాజెక్టులకు సైన్ చేస్తోంది. తెలుగు సినిమా పాన్ ఇండియాలో దూసుకుపోతున్న తరుణంలో జాన్వీకి పరిశ్రమ పెద్దపీట వేయటం విశేషం. ఈ విషయంలో శ్రీదేవి మన మధ్యన లేకపోయినా ఆమె వేసిన ఫౌండేషన్తోనే ఇదంతా సాధ్యమవుతోంది. ఆ అవకాశాలని జాన్వీ తెలివిగా సద్వినియోగం చేసుకుంటోంది. ఇక జాన్వీ కూడా మంచి ఫిట్నెస్ ఫ్రీక్ అని చెప్పాల్సిన పనిలేదు. నవతరం నాయకిలో జాన్వీ ఈ విషయంలో మరింత స్పెషల్ అనే చెప్పాలి. తాజాగా అమ్మడు ఫిట్నెస్ని కాపాడటం కోసం ఎలాంటి వర్కౌట్లు చేస్తోంది, ఎలాంటి డైట్ ఫాలో అవుతోంది వంటి వివరాలు బయటకు వచ్చాయి. జాన్వీ రోజువారీ వ్యాయామాల్లో కార్డియో స్ట్రెంగ్త్ ట్రైనింగ్, యోగా ఉంటాయి. ఉదయం ముందుగా రన్నింగ్, సైక్లింగ్ లేదా డాన్స్తో 45 నిమిషాల కార్డియో సెషన్ ఉంటుందట. దీనివల్ల అదనపు క్యాలరీలు కరుగుతాయి. ఇవే కాకుండా తదితర వ్యాయామాలు అదనంగా చేస్తుందట. వీటి వల్ల శరీర సామర్థ్యం పెరుగుతుంది. అటుపై కొంత సమయం యోగాకి కేటాయిస్తుందట. దీనివల్ల శరీరం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఒత్తిడిని అధిగమించేందుకు ధ్యానం చేస్తుందట.
జాన్వీ ఫుడ్ మెనూ చాలా డిఫరెంట్. ఆరోగ్యకరమైన పోషక విలువలు, పిండి పదార్థాలు గల సమతుల ఆహారం మెనూలో తప్పక ఉంటుందట. ఉదయం లేవగానే నిమ్మరసం, తేనె కలిపిన గ్లాసుడు గోరువెచ్చని నీరు తీసుకుంటుందట. బ్రేక్ఫాస్ట్లో గుడ్లు, బ్రెడ్ టోస్ట్, గ్రీన్ టీ తీసుకుంటుందట. మధ్యాహ్నం లంచ్లో గ్రిల్డ్ చికెన్ లేదా వెజిటేబుల్స్, బ్రౌన్ రైస్తో ఫిష్. సాయంత్రం స్నాక్స్, ఫ్రూట్ స్మూతీ, బాదం, పిస్తా, జీడిపప్పు తప్పనిసరి అట. అలాగే డిన్నర్ గాసుప్, గ్రిల్డ్ ఫిష్ లేదా చికెన్ సలాడ్ లాంటి వాటికి ప్రాధాన్యత ఇస్తుందట. ప్రస్తుతం ఈ అమ్మడు తెలుగులో తారక్ సరసన దేవరా సినిమాలో నటిస్తోంది.
కొన్నేళ్లుగా కామెడీని వదిలేసి సీరియస్ రోల్స్ కి షిఫ్ట్ అయిపోయాడు నరేష్. దీంతో ఆయన మార్క్ కామెడీ సినిమాలను ఆడియన్స్ తెగ మిస్ అవుతున్నారు. దీంతో వారందరికీ ఓ గుడ్ న్యూస్ చెప్పాడు నరేష్.
కింగ్ నాగార్జున సినిమా నా సామి రంగలో కీలక పాత్ర పోషించాడు నరేష్. ఇందులో ఆయన కామెడీతో పాటు సెంటిమెంట్తో కూడా గుండెల్ని పిండేశాడు. దీంతో అల్లరి నరేష్ 61 అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్న తన తాజా చిత్రాన్ని ఫుల్ లెంగ్త్ కామెడీ జోన్లో చేయబోతున్నట్లు లీక్ ఇచ్చాడు. ఈ సినిమాకి ఇంకా టైటిల్ ప్రకటించకపోయినప్పటికీ ఆ ఒకటి అడక్కు అనే పేరు రిజిస్టర్ చేసినట్లు సమాచారం. గతంలో రాజేంద్ర ప్రసాద్ తీసిన ఆ ఒకటి అడక్కు సినిమా పెద్ద హిట్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే టైటిల్తో అల్లరి నరేష్ రాబోతున్నాడని టాక్. ఇక ఈ సినిమా ఫస్ట్ లుక్, టైటిల్ గ్లిమ్స్ను రేపు సాయంత్రం ప్రకటించబోతున్నట్లు చిత్ర యూనిట్ చెప్పింది. ప్రముఖ హిందీ హాస్య నటుడు జానీ లివర్ కుమార్తె జామీ లివర్ ఈ చిత్రంతో టాలీవుడ్కి పరిచయం కాబోతోంది. మళ్ళీ అక్కం దర్శకత్వం వహిస్తున్న ఈ కామెడీ డ్రామాలో Faria Abdullah, అరియానా, హర్ష చెముడి కీ రోల్స్లో కనిపించబోతున్నారు. చిలక ప్రొడక్షన్స్ క్రింద రాజీవ్ చిలక ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్కి గోపి సుందర్ మ్యూజిక్ అందిస్తున్నారు. అల్లరి సినిమాతో 2002లో అరంగేట్రం చేసిన నరేష్ ఆ తర్వాత వరుసగా కామెడీ సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక కామెడీతో పాటు ఎన్నో సీరియస్ రోల్స్లో కూడా నరేష్ మెప్పించాడు. గమ్యం, శంభో శివశంభో, మహర్షి వంటి చిత్రాలలో నరేష్ నటనకి ఎన్నో అవార్డులతో పాటు మంచి పేరు కూడా వచ్చింది. ఇక నంది సినిమాతో నట విశ్వరూపం చూపించాడు నరేష్. అప్పటి వరకు కామెడీ సినిమాలకే ఎక్కువగా పరిమితమైన నరేష్ ఈ చిత్రంలో ఫుల్ ఆన్ సీరియస్ పాత్రల్లో అదరగొట్టాడు. ఇప్పుడు మరోసారి తన మార్క్ కామెడీ సినిమాలతో ఆడియన్స్ను పలకరించబోతున్నాడు.